idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ ముఖ్యమంత్రి RevanthReddyపై ప్రతిపక్ష BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR భారీ అవినీతి ఆరోపణలు చేశారు. కంచగచ్చిబౌలి భూముల కేంద్రంగా పదివేల కోట్ల రూపాయల భారీ కుంభకోణం జరుగుతోందని, ముఖ్యమంత్రి RevanthReddy ఇందుకు సూత్రధారి అని ఆరోపించారు. ఇందులో బీజేపీ ఎంపీ ప్రమేయం కూడా ఉందంటూ మరో బాంబు పేల్చారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని కోరుతూ కేంద్ర సంస్థలకు ఫిర్యాదు చేస్తామని చెప్పి తెలంగాణ రాజకీయాల్లో సంచలనం సృష్టించారు. ఇప్పటికే తీవ్ర వివాదాస్పదంగా మారిన కంచగచ్చిబౌలి భూముల వ్యవహారం తాజాగా మరో టర్న్ తీసుకుంది. ఈ భూముల కేంద్రంగా పదివేల కోట్ల రూపాయల భారీ కుంభకోణం జరిగిందంటూ BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆరోపించారు. తమ దగ్గర దీనికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయంటున్నారు. బీజేపీకి సంబంధించిన ఓ ఎంపీకి ఈ స్కామ్లో భాగస్వామ్యం ఉందని ఆయన ఆరోపిస్తున్నారు. కంచగచ్చిబౌలి భూములను ఇప్పటి వరకు టీజీఐసీసీకి పూర్తి స్థాయిలో బదలాయింపులు జరగలేదని KTR అంటున్నారు. టెక్నికల్గా భూమిని ఇప్పటి వరకు కేటాయించనే లేదని చెబుతున్నారు. థర్డ్ పార్టీలు ఇందులో కీలకమయ్యాయని, అసలు ఏ లెక్కన ఆ సంస్థలను ఎంపిక చేసి భూములను కేటాయించినట్టు చెబుతున్నారు అంటూ అనుమానాలు లేవనెత్తారు. ఈ కుంభకోణం మొత్తానికి పూర్తి సూత్రధారి ముఖ్యమంత్రి RevanthReddy అని, ఖచ్చితంగా ఇదో నేరపూరిత కుట్రే అని KTR తేల్చి చెబుతున్నారు. సమగ్ర విచారణ జరిపి వాస్తవాలను నిగ్గు తేల్చాలని కోరుతూ కేంద్ర దర్యాప్తు సంస్థలను సంప్రదిస్తామని KTR స్పష్టం చేశారు. బీజేపీ ఎంపీకి ఉన్న భాగస్వామ్యాన్ని కూడా బయట పెడతామని KTR చెబుతున్నారు. కంచగచ్చిబౌలి భూముల విషయంలో కూడా KTR స్పష్టమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులను గుర్తు చేస్తున్నారు. రిజర్వ్ ఫారెస్ట్ అని ప్రత్యేకంగా చెప్పకపోయినా కూడా అడవులకు ఉండాల్సిన లక్షణాలు ఉన్నట్టయితే యాజమాన్య హక్కులతో సంబంధం లేకుండా దీన్ని అటవీ భూమిగానే గుర్తించాలంటూ nineteen ninety six supreme court తీర్పు ఇచ్చిందన్నారు. Nineteen eighty forest conservation act ప్రకారం అటవీ భూముల పరిధిలో ఉన్న వాటిని తాకట్టు పెట్టడానికి కానీ అమ్మేందుకు కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు హక్కు లేదని స్పష్టం చేశారు. ఇదేది పట్టించుకోకుండా రేవంత్ ప్రభుత్వం కుట్రలకు తెరతీసిందని ఆరోపించారు. ఇప్పటికే భూముల బదలాయింపులపై ఎలాంటి సేల్ డీడ్ కుదుర్చుకోకుండా ఓ ప్రైవేట్ బ్యాంక్ నుంచి పదివేల కోట్ల రూపాయల బాండ్లు బయటికి వచ్చాయని ఆరోపించారు. ఈ విషయంపై ఆధారాలతో సహా కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేయబోతున్నట్లు చెప్పి సంచలనాన్ని సృష్టించారు. ఇది పదివేల కోట్లతో ఆగే వ్యవహారం కాదని, ఇంకో అరవై వేల కోట్ల రూపాయలకు దోపిడీ కూడా ప్రణాళిక జరుగుతోందని చెప్పి మరో బాంబు పేల్చారు. ఈ దోపిడీని అరికట్టేందుకు తమ పోరాటాన్ని స్పష్టం చేసిన KTR అవసరమైతే ప్రధాని మోదీని, కేంద్ర ఆర్థిక మంత్రిని కలిసి వాస్తవాలను వివరిస్తామన్నారు. KTR చేసిన ఆరోపణలు తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. సహజంగానే Congress నేతలు వీటిని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్న నేతలంతా ఒక్క తాటిపైకి వచ్చే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. అటు తిరిగి ఇటు తిరిగి చివరికి RevanthReddy ఒంటరి కావడం తప్పదన్న ఈ వ్యవహారంపై సర్వత్రా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే చాలా సందర్భాల్లో రేవంత్పై KTR మాత్రమే కాదు మరింత మంది నేతలు ఆరోపణలు చేస్తూ వచ్చారు. కానీ ఇంత భారీగా పదివేల కోట్ల రూపాయల కుంభకోణం అంటూ ఆరోపణలు రావడం ఇదే మొదటిసారి.
ఈ సమస్యను రేవంత్ ఎలా ఎదుర్కొంటారు? ఆయనకు పార్టీ నుంచి ఎలాంటి సహకారం అందుతుంది? Congress నేతలంతా ఎంతవరకు మద్దతు నిలుస్తారు? అంతకు మించి పార్టీ అధిష్టానం నుంచి ఏ రకమైన అండదండలు అందుతాయన్నది ప్రస్తుతానికి సమాధానం దొరకని ప్రశ్నలాగే మిగిలిపోతున్నాయి. ఇదే ప్రతిపక్ష BRS కు ఆయుధంగా మారుతోందనే అభిప్రాయం కూడా విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతోంది. KTR చెప్తున్నట్టుగానే RevanthReddy నిజంగానే ఇంత కుంభకోణం చేసుంటారా? లేదంటే ఆయన ఎలా ఈ ఆరోపణల నుంచి క్లీన్ చిట్ అందుకునే అవకాశం ఉందా? సాధారణంగా రాజకీయాల్లో భాగంగానే KTR ఇలా ఆరోపణలు చేసి ఉంటారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.